మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
Karkataka rashi వాళ్ళకి విశేషంగా ఈ అక్టోబర్ నెల ఎలాంటి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
Karkataka rashi వారికి ప్రజెంట్ ఉన్న కండిషన్లో లగ్నంలో గురువు ఉన్నాడు. ఆ యొక్క గురువు వక్రిస్తాడు పన్నెండవ తేదీ నుంచి. సో లగ్నంలో గురువు, రెండులో కేతువు ధనస్థానంలో, మూడులో ఉండే శుక్రుడు నాలుగులోకి వెళ్తున్నాడు. నాలుగులో రవి నీచబడి ఉండి నీచభంగ రాజయోగం జరుగుతుంది. అలాగే ఫిఫ్త్ హౌస్లో ఫిఫ్త్ లాట్ ఉండడం, దాంతోపాటు బుధుడు కలిసి ఉండడం, అలాగే అష్టమ చంద్ర రాహువు భాగ్యంలో శని వక్రించున్నాడు. అయితే ఈ స్థితి వలన ఎటువంటి ఫలితాలు జరుగుతాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ గురువు లగ్నంలో ఉండడం అనేటువంటిది భాగ్యయోగము అంటారు. అంటే కొంత స్పిరిచువల్గా లేదా దైవ అనుగ్రహం కలుగుతుంది చెప్పాలంటే. అయితే ఎప్పటి నుంచి అయితే పన్నెండో స్థానంలోకి మళ్ళీ వక్రిస్తున్నాడో పన్నెండో తేదీ నుంచి, అంటే ఇప్పుడున్నటువంటి లగ్నం నుంచి వక్రిస్తాడు. దానివలన విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఫలిస్తాయి. అయితే వీరికి రెండులో కేతు ఉన్నందుకు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో ఎవరికైనా ధనం ఇవ్వడం కానీ ధనం తీసుకోవడం కానీ ఈ మ్యాటర్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ కేతు రెండులో ఉన్నప్పుడు, ధనస్థానంలో ఉన్నప్పుడు ఎక్కడికైనా ఎవరికైనా మనీ ఇచ్చి బ్లాక్ అయిపోతుంటాయి. కాబట్టి ఒక రూపాయి వచ్చినా రూపాయి ఎవరికైనా ఇచ్చినా కూడా గణపతిని తలుచుకొని ఇస్తుండాలి, అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది. అందులో అందులో పర్టికులర్గా ఈ శుక్రుడు మూడులో ఉన్నందుకు రెండవ తేదీ వరకు కూడా, అంటే ఒకటి రెండు తేదీలు నవంబర్ మాసంలో, దానికంటే ముందు కూడా నీచస్థానంలో ఉన్నందుకు స్త్రీలతో, అది పురుషుడికి స్త్రీ అయినా స్త్రీకి స్త్రీ అయినా కూడా పరిచయాలు చేసుకునేటప్పుడు అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మూడో స్థానం కమ్యూనికేషన్ స్థానం కదండి, పరిచయాలు, కమ్యూనికేషన్స్, నిశ్చితార్థాలు ఇవన్నీ మూడో స్థానం. కాబట్టి నేనేం చెప్తానంటే కర్కాటకం వారు రెండవ తేదీ లోపల ఎటువంటి పరిచయాలు కానీ నిశ్చితార్థాలు కానీ చేసుకోకపోవడం మంచిది, మూడులో శుక్రుడు ఉన్నందుకు. మరి నాలుగులోకి వెళ్ళిపోతాడు తర్వాత శుక్రుడు. అది కాకుండా నాలుగో తే నాలుగో స్థానంలో నీచబడ్డ రవి ఉన్నాడు. కాబట్టి ఈ రెండవ తేదీ లోపల ల్యాండ్ రిలేటెడ్ సంబంధించిన కూడా ఏమీ చేయకూడదు. ల్యాండ్ లేకపోతే గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన కొన్ని కొన్ని ఎగ్జామ్స్ రాస్తుంటారు. లేకపోతే అంటే ఎగ్జామ్స్ రాయడం అంటే ఎగ్జామ్ కంటే కూడా ప్రిపరేషన్స్, ఏదైనా ట్యూషన్ ఫీజు కట్టడం ఇలాంటివి కొంచెం చూసుకొని కట్టాలనేటువంటి చూపిస్తుంది. రెండవ తేదీ తర్వాత మాత్రం నవంబర్ మాసంలో అది రెండు నుంచి ఆల్మోస్ట్ మీకు ఇరవై ఏడు వరకు ఉంటాడు శుక్రుడు అక్కడ. కాకపోతే పదిహేడవ తేదీ వరకు రవి ఉంటాడు. సో రెండు నుంచి పదిహేడవ తేదీ ఈ పదిహేను రోజులు మాత్రం రియల్ ఎస్టేట్ రంగాల వారికి, కన్స్ట్రక్షన్ రంగాల వారికి, ఏదైనా గవర్నమెంట్ కోర్సెస్ చదువుకోవడానికి, తల్లిగారికి సంబంధించిన ఏదైనా ప్రాపర్టీ, లేదా తల్లిగారి విషయంలో ఏవైనా కొన్ని పాజిటివ్ జరగడం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. అయితే పంచమాధిపతి పంచమ స్థానంలో కుజుడు ఉన్నందుకు కొంచెం అంటే సంతానంతో కొంచెం ఎడబాటు, సంతానాన్ని వేరే దగ్గరికి పంపించడము, ఇటువంటివన్నీ ఉంటాయి. కాకపోతే స్పిరిచువల్గా కొంతమంది చూడండి పూజలు లేకపోతే వ్రతాలు ఇవన్నీ చేయిస్తారు ఈ ఆధ్యాత్మిక రంగాల్లో ఉంటారు. అటువంటి వాళ్ళకి మాత్రం ఆ రూపంగా ఉండేటువంటి ధనయోగం మాత్రం బాగుందని చెప్పుకోవచ్చు చెప్పాలంటే. ఇక వీరికి ముఖ్యంగా కొంచెం ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ వరకు పంచమ స్థానం is creative, friendships, ప్రేమలు. కాబట్టి ఈ ప్రేమ వ్యవహారాల విషయంలోని, ఫ్రెండ్స్ వ్యవహారాలకు సంబంధించిన విషయంలోని, క్రియేటివ్ జాబ్ చేసేటువంటి వారికి తెలియని కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది. అంటే జాబ్లో కొంత ఫ్రెండ్సే కొంచెం శత్రువులుగా భావించడము, కొంచెం కాంపిటీషన్కి వెళ్ళిపోయి ఇప్పుడు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే బాగా కలిసే ఉంటారు, కానీ ఒక్కొక్కసారి రావాల్సిన ప్రమోషన్ ఒకరికి రావాల్సిన ఇంకొకరికి వస్తే స్నేహితులు కూడా శత్రువులుగా అయిపోతుంటారు. కాబట్టి ఒకటో తేదీ నుంచి పదవ తేదీ మధ్యలో మాత్రం పంచమ స్థానంలో ఈ యొక్క బుధుడు కుజుడు కలిసి ఉన్నారు కాబట్టి ఈ యొక్క అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఇక వీరు పొరపాటును కూడా షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఇక్కడ అష్టమ స్థానంలో చూస్తే చంద్రుడు రాహు రాహు ఉన్నాడు, శని వచ్చి కలుస్తున్నాడు. పంచమంలో పంచమాధిపతి ఉన్నప్పుడు ఏమవుతుందంటే, లేదు నేను షేర్ మార్కెట్లోకి వెళ్తే కొన్ని లక్షల కోట్లు సంపాదిస్తాను అనే థాట్ జరుగుతూ ఉంటుంది. అది ప్రధానంగా కొంచెం చూసుకోవాలి. అలాగే మన ఉద్యోగ సంబంధించిన విషయంలో కూడా ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా ఇంకా బాగుంటుంది, గ్రోత్ అనేటువంటిది బాగుంటుంది చెప్పాలంటే, అదొకటి. అండ్ అట్లాగే క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి, అదేవిధంగా స్నేహితులకి, కర్కాటకం వారికి ఈ ఆరవ అధిపతి లగ్నంలో ఉండి వక్రించినందుకు కొన్ని అప్పు చేసి మరి, అంటే పన్నెండు తర్వాత వీళ్ళు ఏదైనా అప్పులు చేసి మరి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది. విదేశీ సంబంధాలు కుదురుతాయి. అంటే మెయిన్గా వీళ్ళకి ఏంటంటే ఒకటి రెండు ఇరవై తొమ్మిది ముప్పై ఈ ఈ తారీఖుల్లో వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది పిల్లల్ని చూడండి పంపిస్తుంటారు, మనం ఈ మధ్య కేసెస్ చూసే ఉంటాం. వాళ్ళు వెళ్ళడం అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత అదేదో సడన్గా ఏదో వార్తలు రావడం ఇలాంటివి ఉన్నాయి. కాబట్టి ఒకటి రెండు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రధానంగా. ఇక విదేశీ సంబంధాలు అయితే కుదురుతాయి, దానిలో ఇబ్బంది ఏం లేదు. అలాగే వీళ్ళ జీవిత భాగస్వామి కూడా ఎక్కడికైనా అలాంటి వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఈ తేదీల్లో జాగ్రత్తగా ఉండమని చెప్పాలి.
ఓకే, శత్రు భయాలు ఏమైనా కనిపిస్తుంది గురుగారు వీళ్ళకి?
శత్రు భయము అంటే ఒకటేనండి, ఇక్కడ ఆరవ స్థానాధిపతి లగ్నంలో ఉన్నాడు. కనబడని శత్రువు మంచిగానంటే ఉంటూ కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళు కొంచెం పన్నెండో తేదీ వరకు దీని ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇందాక మనం అనుకున్నాం స్నేహితులే శత్రువులు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది పదో తేదీ వరకు. సో ఏదైనా కానీ లగ్నంలో ఉండేటువంటి ఆరో అధిపతి గురువు పన్నెండవ తేదీ వక్రిస్తున్నాడు కాబట్టి కొంచెం పన్నెండవ తేదీ వరకు, అంటే ఒకటి నుంచి పన్నెండవ తేదీ వరకు కొంచెం వీళ్ళు మనకు అనవసరంగా ఫ్రెండ్సే కానీ శత్రువులు అవుతారు అనుకునే విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అది
సో సమాజంలో పేరు ప్రఖ్యాతల విషయానికి వస్తే, కొంత గుర్తింపు విషయానికి వస్తే ఎలా ఉంటుంది వీళ్ళకి ప్రత్యేకంగా?
గుర్తింపు అంటే ఆన్లైన్లో ఇప్పుడు చూడండి, మనం యూట్యూబ్లో ఎవరో ఏదో వీడియో పెడతారు, ఆ రకమైనటువంటి గుర్తింపు మాత్రం బాగానే ఉంటుంది, దానికి ఏమి ఇబ్బంది లేదు చెప్పాలంటే. అండ్ అలాగే కొన్ని కొన్ని స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. ఆ డెసిషన్స్ని ఒక్కోసారి చూడండి, నేను ఇది చేద్దాం అనుకుంటున్నానని కొన్ని కొన్ని కొంతమంది వాళ్ళ దీన్ని కూడా వాయిస్ వినిపిస్తూ ఉంటారు యూట్యూబ్లో, అది అలాంటి వాటికి కూడా బాగుంటుంది చెప్పాలంటే.
సార్, వ్యాపారాలు మెయిన్గా పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి వస్తాయి అంటారా? ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్స్ కరెక్ట్ అని అంటారా?
వీళ్ళకి అసలు యాక్చువల్గా ఇప్పుడు వీళ్ళు చేసే వ్యాపారాల్లో సప్తమాధిపతిని పార్ట్నర్షిప్గా తీసుకుంటాం, పార్ట్నర్గా చూస్తాం. ఆ సప్తమాధిపతి భాగ్యంలో ఉండి వక్రించి అష్టమంలోకి వస్తున్నందుకు వీళ్ళకి ఎవరైనా ఎన్ఆర్ఐ క్లయింట్స్, ఎన్ఆర్ఐ పీపుల్ వాళ్ళు స్లీపింగ్ పార్ట్నర్గా, అంటే ఏంటంటే డబ్బులు పెట్టేసి కూర్చుంటారు అంతే, వాళ్ళు ఏం చేయరు. అలాంటి పార్ట్నర్స్ ఎవరైనా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. అయితే ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా వీళ్ళు పార్ట్నర్షిప్ పనికొస్తుందా లేదంటే వాళ్ళ సప్తమ స్థానము. ఇంకోటి ఏంటంటే వీళ్ళు చేసే బిజినెస్ ఆ పార్ట్నర్ని తీసుకుంటారు కదా, వాళ్ళ జాతకంలో కూడా ఆ ధనం మూలంగా ఉందా లేదా. ఎందుకంటే నేను చాలామందిని చూశాను, ఇద్దరు వ్యక్తులు కలిసి పార్ట్నర్షిప్ పెడతారు. ఆ పార్ట్నర్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి కనుక దానిలో ధనయోగం లేకపోతే వీళ్ళకి కూడా కలిసి రాదు. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ డబ్బులు రావాలి కదా, మళ్ళీ వాళ్ళ పార్ట్నర్షిప్ వద్దనుకుని వెళ్ళిపోయాక మళ్ళీ వీళ్ళకి రావడం స్టార్ట్ అవుతుంది. ఎవరైనా జాయిన్ అవ్వగానే తగ్గుతాయి. ఎందుకంటే ఇక్కడ ఏదైనా బిజినెస్ చేసేటప్పుడు ఫస్ట్ బిజినెస్ యోగం ఉందా లేదా, పార్ట్నర్కి ఇన్వెస్ట్మెంట్ చేసే టైం కరెక్టా కాదా, అండ్ అట్లాగే వీళ్ళిద్దరికీ పార్ట్నర్షిప్ చేసుకుంటే ఏదైనా మనస్పర్ధలు వస్తాయా రావా, ఒకవేళ వస్తే ఎలాంటివి వస్తాయి, ఆ విషయంలో ఏం చేయాలి, ఇవన్నీ చూసుకుని పార్ట్నర్షిప్లో దిగాలి ప్రధానంగా.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు, దైవారాధన బాగుంటాయి అంటారు?
వీళ్ళు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం ఉత్తమం అండి వీరికి. మరొకటి ఏం లేదు, ఇదే చాలా బాగా పనిచేస్తుంది వీళ్ళకి చెప్పాలంటే. స్కందుణ్ణి వీలున్నప్పుడల్లా ఓం స్కందాయ నమః అని తలుచుకోవడం చాలా మటుకు వీళ్ళకి రిలీఫ్ వస్తుంది.
ఓకే, ఓవరాల్గా ఈ నెల ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందని చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.